Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈ వీడియోలో తెలుసుకునేది ఏంటంటే, కొంతమంది మేస్త్రులు ఇంత క్రితం నాకు అన్న మీరు ఓనర్లకి ఫేవర్గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మనకి మెసేజ్ అయితే చేయడం జరిగింది. అంటే ఓనర్ని సపోర్ట్ చేసి ఇల్లు కట్టే మేస్త్రుల వైపు తప్పుందని నేను ఏ వీడియో చెప్పలేదు. ఎందుకంటే మన పని మనం చేసుకోవాలి అని అయితే నేనైతే ప్రతి వీడియోలో చెప్పాను. ఎందుకంటే అసలు ఇందులో మెయిన్ ఒక ఓనర్ అనేవాడు లక్షల కోట్లు ఖర్చు పెట్టుకొని కట్టించుకునే ఓనర్ ఉన్నప్పుడే ఒక మేస్త్రికి అనేది పని అనేది ఉంటుంది. అటువంటప్పుడు వాళ్ళు లైఫ్ లాంగ్ ఉండాలని కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి మరి ఇల్లు కట్టించుకునేటప్పుడు ఒక్క మేస్త్రి చేసిన పొరపాటు వల్లే చాలా నష్టం అనేది రావడం జరుగుతుంది. అందుకనే ఎవరైనా సరే ఒక మంచి తెలిసిన వ్యక్తితో కట్టించుకుంటే మన ఇల్లు బాగుంటుంది అని నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. అంతే తప్ప మేస్త్రులు అందరూ మంచివాళ్ళు కాదు కట్టరని చెప్తలేదు. మీకు తెలియదేముంది, వీళ్ళు పని గురించి పూర్తి అవగాహన ఉన్న మేస్త్రులు ఉంటారు, అసలు పని గురించి ఏం తెలియని మేస్త్రులు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకు తగ్గట్టు వాళ్ళు వాళ్ళ పని చేసుకెళ్ళాలి తప్ప మనకి పూర్తిగా తెలియనప్పుడు మనకి రిస్క్తో కూడిన పని మనం ఎప్పుడూ చేయకూడదు. అంటే ఒక ఓనర్ నమ్మి ఒక ఇల్లు మన చేతిలో పెట్టినప్పుడు మనం వాళ్ళని మోసం చేయకూడదు అనే కాన్సెప్ట్తోనే వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ బిల్డింగ్ రిమోడలింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడాలి. అలాగే మనం ఇల్లు కట్టే విధానంలో ఒక పరంగా ఉండదండి, అన్నీ తెలియపోతే వాస్తు లోపాలు ఉంటాయి. ఒకవేళ స్టాండర్డ్గా కట్టకపోతే స్టాండర్డ్ లోపాలు ఉంటాయి, క్రాక్స్ వచ్చి ఇల్లు త్వరగా పాడయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టుకొని కట్టించుకున్న తర్వాత ఫలితం లేకుండా పోతుంది. ఒక్కోసారి అయితే వాస్తు లోపాలు ఉండి ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళిన ఓనర్లను చూస్తున్నాం. అలాగే ఎక్కువ రేటు ఉన్న ఇంటిని తక్కువ ధరకే అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే ఇల్లు చేసిన 1 ఇయర్కే మనం రిమోడలింగ్ చేయడం జరుగుతుంది, బీట్లు అనేది రావడం జరుగుతుంది. ఏది ఎక్కడ ఉండాలో స్టార్టింగ్ నుంచి ముందే ఒక ఫ్యూచర్ ప్లానింగ్తోనే మనం చేసుకుంటే ఇల్లు అనేది రీమోడలింగ్ చేయకుండా మనం పెట్టిన అమౌంట్కి మనం న్యాయం చేయాలని చెప్తున్నాను. ఓకేనా? అంతే తప్ప ప్రత్యేకించి మేస్త్రులు మంచివాళ్ళుగా సరే కట్టరు అని చెప్తలేదు. ఎందుకంటే అలా అయితే ఈ ప్రపంచం మీద చాలా బిల్డింగ్స్ అనేవి మేస్త్రులు కడితేనే అవుతుంది. అందులో తెలిసి తెలియని వాళ్ళు కంపల్సరీ ఉంటారు. ఇందులో మనం ఒక అన్నీ తెలిసిన ఒక మంచి మేస్త్రితో కట్టించుకోవడం వల్ల మనం సేవ్ అవుతాము. లైఫ్లో ఇంటి గురించి మనం తిరిగి చూసే పని ఉండదు. మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఒక మంచి మేస్త్రితో కట్టించుకోవటం వల్ల అని నేను ఓనర్స్గానే చెప్తున్నాను. అంతే తప్ప ఎవరినైనా నేను కించపరిచినట్టు మేస్త్రులు తగ్గించి ఓనర్కి సపోర్ట్ చేసి నేను ఏ వీడియో ఎప్పుడు చేయలేదు. కావాలంటే మీరు నా వీడియోస్ అన్ని చెక్ చేసుకోండి. ఇకపోతే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అసలు నేను ఒక ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఈ జరిగే సంఘటనలు మీకు ఎలా వివరించి క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇంతకుముందు ఇలా తెలిసి తెలియని మేసులతో కట్టించుకొని నష్టపోవడం, ఎక్కడ ఏ సిమెంట్ వాడాలి, కేసీపీ ఓపీసీ రెండు ఉంటాయి, ఏ సిమెంటు ఎక్కడ వాడాలి, ఏది ఎక్కడ వాడాలి, మనం ఎలా చేస్తే ఇల్లు అనేది స్టాండర్డ్గా ఉంటుంది అని తెలియక మేస్త్రులు చాలామంది ఓనర్లు అన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టించుకుంటే అవి మళ్ళీ రిమోడలింగ్ చేసి ఏమీ చేయటానికి వేరే దారి లేక అవసరమైతే ఇళ్ళుని మళ్ళీ తొలగించి కట్టడం జరిగేది. అటువంటి ఇబ్బందులన్నీ చూసుకుంటూ వస్తున్నా. దీనివల్ల ఓనర్స్ అనేది చాలా లాస్ పోతున్నారు. వాళ్ళకి పూర్తి అవగాహన లేక మా ఒక తాపీ మేస్త్రికి అయితే 100 ఇల్లు కడతాడు కాబట్టి ఒక అవగాహన ఉంటుంది. ఇందులో సీనియర్స్ ఉంటారు, జూనియర్స్ ఉంటారు. మనం తెలిసిన వ్యక్తితో చేయించుకోవటం వల్ల సమయం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది, ఇల్లు కూడా బాగుంటుంది అని నాకు అర్థమైంది. అందుకని నేను ఒకసారి ఏం చేయాలో తెలియక ఒక వీడియో రూపంలో, నాకు అసలు ఈ వీడియో చేయటం కూడా రాదు. నేను ఒకరోజు అసలు ఏంది ఇట్లా జరుగుతుంది ఏందని చెప్పేసి ఒకరోజు నేను ఒక వీడియో తీసి కొత్త ఇల్లు కట్టుకునే ముందు మేస్త్రితో రేటు ఎలా మాట్లాడాలని, నాది అది రెండో వీడియో. అది ఆ వీడియోలో ఇలా జరుగుతుందని పూర్తి వివరించి చేసిన తర్వాత అది అప్లోడ్ చేయటం కూడా రాదు నాకు యూట్యూబ్లో. నాకు తెలిసి ఇలా నష్టపోయేవాడు నష్టపోకుండా ఉంటారు. ఇలా అప్లోడ్ చేస్తే చాలామందికి రీచ్ అవుద్ది వీడియో అనేది. యూట్యూబ్లోనో ఏదో ఒక సోషల్ మీడియా ద్వారా మనం వ్యక్తం చేయాలి అనుకున్నాం. ఈ విధంగా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. తర్వాత నేను ఒక 2 డేస్కి, 4 డేస్కి, ఒక వీక్కి చూసాను, వ్యూస్ అనేవి తక్కువ వచ్చాయి. తర్వాత నేను ఒక 2 నెలల తర్వాత అదే వీడియో చూస్తే దానికి 80,000, 90,000 వ్యూస్ అనేది రావడం జరిగింది. తర్వాత దాంట్లో అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో అన్న బాగా చెప్పారు, మీరు చెప్పేది కరెక్టే, వాస్తవమే, ఇటువంటి వీడియోస్ చేయండి, మాకు ఇటువంటి వీడియోస్ కావాలి అని చెప్పి చాలామంది కామెంట్లో తెలియజేస్తే నేను అప్పటి నుంచి రెస్పాండ్ అయ్యి ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నాకు ఖాళీ ఉన్న సమయంలోనే నేను ఏదో ఒక వీడియో అప్లోడ్ చేసేవాడిని. నేను ఉదయం 8 నుంచి 6 వరకు కూడా బిజీగా ఉండటం జరుగుతుంది. ఇలా ఖాళీ ఉన్న సమయంలోనే నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరిగేది. ఇది ఈరోజు అందరికీ రీచ్ అయ్యి ఈరోజు మన వీడియో కొన్ని లక్షల మంది చూసే అవకాశం అనేది నాకు వచ్చింది. వాళ్ళు కూడా సేవ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు కూడా మన మెంబర్షిప్లో చాలామంది జాయిన్ అవుతున్నారు. వాళ్ళు డైరెక్ట్గా కాల్స్ అంటే మెంబర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళకి డైరెక్ట్గా మనం కాల్స్ ద్వారా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే కొత్త ఇల్లు స్టార్ట్ చేసుకున్న దగ్గర నుంచి కూడా కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళు 1 మంత్ ప్లాన్స్ ఉంటాయి. ఆ ప్లాన్స్ తీసుకొని మనకు కాల్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఆ కాల్స్ ద్వారా నేను రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ మెంబర్షిప్లో చాలామంది అన్న మెంబర్షిప్లో జాయిన్ అయినందుకు మా ఇల్లు అనేది కంప్లీట్ అంటే ఇల్లు స్టార్టింగ్ నుంచి మెంబర్షిప్లో కాంటాక్ట్లో ఉంటున్నారు. అలాగే ఉండటం వల్ల చాలామందికి ఎప్పుడు ఈ 1 మంత్లో ఈ ప్లాన్ 1 మంత్లో ప్లాన్లో వాళ్ళు ఎప్పుడు డౌట్ వచ్చినా నాకు కాల్ చేయడం జరుగుతుంది. 1 మంత్లో నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా వాళ్ళు ఎవరైతే మేస్త్రిని పెట్టి కట్టించుకుంటున్నారో వాళ్ళతో కూడా నేను డైరెక్ట్గా మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ ముందే కట్టే ముందే అది వాళ్ళు కాల్లో చెప్తున్నారు, నాకు ఇన్ని గదులు ఇల్లు ఇంత ఉంది, అవసరమైతే ప్లాన్ పంపిస్తున్నాను, దాన్ని బట్టి నేను అవతల మేస్త్రి అనేది పక్కాగా అటేపు చేసే మేస్త్రి కూడా సీనియరా కాదా నేను కాల్స్ ద్వారా తెలుసుకొని ఒకవేళ కొలతలు ఎలా ఉంటే ఎలా పెట్టని చెప్పేసి మనం ఈ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా నాకు తెలిసి నాకు వీలున్నంత వరకు కూడా మన యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్కి, మన వీడియో చూసే వాళ్ళకి నేను ఇంటి విషయంలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా మన సబ్స్క్రైబర్స్కి మంచి చేద్దామని ఉద్దేశంతో ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే నేను ఎవరిని ఎప్పుడు కూడా ఏదన్నా ఉంటే సీరియస్లీగా ఇలా చేయకూడదని చెప్తాను తప్ప ఎవరిని తప్పుగా ఉద్దేశించి ఒకళ్ళని తక్కువ ఒకళ్ళని ఎక్కువ అనేది నేను ఎప్పుడు మాట్లాడలేదు ఏ వీడియోలో కూడా. అంటే మేస్త్రులు ఎక్కువ ఓనర్లు తక్కువ, లేకపోతే ఓనర్లు తక్కువ మేస్త్రులు ఎక్కువ, లేకపోతే వాళ్ళు మంచోళ్ళు కాదు వీళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పుకోవడం కాదు. ఎప్పుడైనా సరే ఒక మేస్త్రి కాంట్రాక్ట్ బేసిక్గా వర్క్ చేస్తున్నాడు అంటే తనకి అన్ని విషయాలు తెలిసి ఉంటేనే కాంట్రాక్ట్ బేసిక్ తీసుకోవాలి, లేదంటే ఇంకా వేరే మేస్త్రి కింద కూలికైనా వెళ్ళాలి, అంతే తప్ప తెలిసి తెలియకుండా ఓనర్స్ దగ్గర నాకు వర్క్ వచ్చు అని చెప్పేసి మనం సగం మొదలుపెట్టిన తర్వాత సిద్ధాంతం ఇచ్చిన కొలతలు ఒకలా చేంజెస్ చేసి మార్చడం వల్ల ఇంట్లో తేడాలు అనేవి రావడం జరుగుతుంది. ఓకేనా? అందుకని ఇటువంటి మిస్టేక్ జరగకుండా ఛానల్ అనేది పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా మీరైనా మన మెంబర్షిప్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద మనకి ఇప్పుడు మన వీడియో కింద మనకి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే జాయిన్ అని కనపడుతుంటుంది. సబ్స్క్రైబ్ చేయని వారికి కనిపించదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే జాయిన్ అనే బటన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి 3 ప్లాన్లు అనేవి రావడం జరుగుతుంది. 3 ప్లాన్లో ఒకటేమో 159 ప్లాన్ ఉంటుంది, తర్వాత 399 ప్లాన్ ఉంటుంది, తర్వాత 799 ఉంటుంది. ఈ 3 ప్లానుల్లో అంటే మెంబర్షిప్లో కొంతమంది నన్ను అడుగుతున్నారు, అన్న మెంబర్షిప్లో అసలు మెంబర్షిప్లో ఎలా జాయిన్ అవ్వాలి, అసలు ఈ మెంబర్షిప్ ప్లాన్స్ ఏంటి అని అడుగుతున్నారు నన్ను కామెంట్ సెక్షన్లో. ఈ మెంబర్షిప్లో ఈ 3 ప్లాన్లలో మన ఫస్ట్ 159 ప్లాన్ అయితే 159 ప్లాన్ మనం ఎంచుకుంటే ప్లాన్ ఎంచుకున్న దగ్గర నుంచి 1 మంత్ మనకి 3 కాల్స్ అయితే మాట్లాడడం జరుగుతుంది. 3 సార్లు అయితే అవైలబుల్లో ఉంటుంది. 3 సార్లు వాళ్ళు కాల్ చేసి మాట్లాడేందుకు ఛాన్స్ ఉంటుంది. అదే 399 ప్లాన్ అనుకోండి, 7 టైమ్స్ అయితే చేయొచ్చు. మనకి 1 మంత్లో 7 టైమ్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటుంది మనకి వాళ్ళకి 399 ప్లాను. అలాగే 799 ప్లాన్ అయితే 1 మంత్లో మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా, మీరు కొత్త ఇల్లు మొదలు పెట్టుకున్న దగ్గర నుంచి కంప్లీట్ అయ్యే వరకు కూడా మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా సరే కాల్ చేసి మాట్లాడవచ్చు మీరు. 799 ప్లాన్ అయితే ఈ విధంగా అయితే ప్లాన్స్ ఉండడం జరుగుతుంది. మీరు ఏదైతే ప్లాన్ ఎంచుకుంటారో ఆ ప్లాన్ దగ్గర జాయిన్ అని ఉంటుంది. అది క్లిక్ చేసిన తర్వాత మీకు మళ్ళీ కింద సబ్స్క్రైబ్ అని కనపడుతుంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీ డైరెక్ట్ మీరు ఫోన్పే, మీ UPI ID ఏదైతే అది ఫోన్పేనా గూగుల్ పేనా అని అడుగుతుంది. ఆ విధంగా అయితే పే చేయొచ్చు. పే చేసిన తర్వాత దాని కింద మీరు ఎప్పుడైతే పే చేస్తారో పే చేసిన తర్వాత 799 ప్లాన్ కింద ఒక యారో మార్క్ ఉంటుంది. యారో మార్క్ క్లిక్ చేసినట్టే కింద మన నంబర్ అనేది ఉండటం జరుగుతుంది. ఆ నంబర్కి అన్న నేను ఫలానా ప్లాన్ ఎంచుకున్నాను, మెంబర్షిప్లో జాయిన్ అయ్యానని వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను మీకు కాల్ చేయడం జరుగుతుంది. వెంటనే వాట్సాప్ చేయగానే మీకు కాల్ చేస్తాను. కానీ నేను మాత్రం ఈవినింగ్ 6 నుంచి నైట్ 11 వరకు కూడా మీతో అవైలబుల్లో ఉంటాను. ఆ టైంలో మాత్రమే చేయాలి కాల్ అనేది కూడా. నేను మీరు ముందు జాయిన్ అవ్వగానే వాట్సాప్లో నాకు నేను మీరు ఎంచుకున్న ప్లాను నేను జాయిన్ అయ్యానని చెప్పేసి ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు కాల్ చేయడం అనేది జరుగుతుంది. అక్కడ నుంచి మీకు ఇచ్చిన ప్లాన్స్లో మీరు మాట్లాడే టార్గెట్లో మీరు ఎప్పుడు ఈవినింగ్ 6 నుంచి నైట్ 12 o'clock ఈ మధ్యలో ఎప్పుడైనా కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇది యూట్యూబ్ ఇచ్చిన మెంబర్షిప్ అండి. మనం వేరే రకంగా డైరెక్ట్గా కాల్స్ మాట్లాడడానికి ఇట్లా కుదరదు. ఎందుకంటే యూట్యూబ్ అనేది స్క్రీన్ మీద నంబర్లు ఇచ్చి ఇటువంటి అవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. మన యూట్యూబ్ మన కలిపింది యూట్యూబ్ ప్లాట్ఫామే కాబట్టి యూట్యూబ్ ద్వారానే మనం ఎటువంటి రిలేషన్ అయినా నడుపుకోవాలి. కాంటాక్ట్ అవ్వాలన్నా యూట్యూబ్ ద్వారా అవ్వాలి, మనం వేరే చాయిస్ ఉండదు. అందుకని ఇప్పుడు మనకి ఇచ్చిన మెంబర్షిప్లో మీరు పే చేసే అమౌంట్ కూడా సగం యూట్యూబ్ తీసుకుని సగం మనకి ఇవ్వడం జరుగుతుంది. యూట్యూబ్లో వచ్చే ప్రతి రెవెన్యూ కూడా యూట్యూబ్ సగం తీసుకొని మనకి యూట్యూబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది యూట్యూబ్ ఇచ్చిందే మనకి మెంబర్షిప్ అనేది. అలాగే నేను మీకు ఇలా కాంటాక్ట్ అవ్వటం ద్వారానే తప్ప రెండో విధంగా నేను డైరెక్ట్గా మీకు నెంబర్ ఇవ్వటం వల్ల కూడా చాలామంది మన వీడియో వేల లక్షల్లో చూస్తూ ఉంటారు. నేను వర్క్ చేయడానికి కుదరదు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కాల్స్ వస్తూనే ఉంటాయి. ఇలాగ అనుకోండి, మీకు ఎమర్జెన్సీ అత్యవసరం అనుకున్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళకి వెంటనే రెస్పాండ్ అనేది ఉంటుంది. ఇట్లా ఫేక్ గట్లా ఉండదు. ఇది నిజాయితీగా నడిచే ఛానల్, ఇట్లా ఫేక్ ఏమి ఉండదు. మీరు పే చేసిన తర్వాత మీ వెంటనే రెస్పాండ్ అనేది జరుగుతుంది. మీరు వాట్సాప్కి కనిపించే నెంబర్కి నేను వెంటనే మీకు కాల్ చేయడం జరుగుతుంది. లేదంటే మీరు డైరెక్ట్ మెసేజ్లోనే ఒకవేళ మీకు ఆ నెంబర్లో కాంటాక్ట్ లేదనుకోండి, అన్న నేను మెంబర్షిప్లో జాయిన్ అయ్యాను, పలానా ప్లాన్ ఎంచుకున్నాను, డైరెక్ట్గా ఏదో ఒక వీడియో కింద నాకు మెసేజ్ చేయండి, నేను చూసుకొని కాంటాక్ట్ నెంబర్ అనేది మెసేజ్ చేయండి. లేదంటే మీ కాంటాక్ట్ నెంబర్ నాకు మెసేజ్లో పంపండి, నేను మీకు కాల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు నెంబర్ కనిపించకపోతే మీరు జాయిన్ అయితే కంపల్సరీగా 799 ప్లాన్ కింద యారో మార్క్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేస్తే మీకు నా నెంబర్ అనేది వస్తుంది. జాయిన్ అయిన తర్వాత వస్తుంది, జాయిన్ అయితేనే వస్తుంది ఈ ఆప్షన్ అనేది. ఓకేనా? సరే ఫ్రెండ్స్, అందుకనే ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్కి ఎటువంటి ఒకవేళ ఇబ్బంది ఉంటే, ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి డౌట్స్ ఉంటే, ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇంటి పరంగా ఈ చిన్న చిన్న ప్లాన్స్ పెద్ద ఇబ్బంది ఏముండదండి, ఇంటికి చాలా ఖర్చు అవుతుంది. ఒక సలహాని తీసుకోవడం మంచిదనేది ఈ ప్లాన్ పెట్టడం జరుగుతుంది. మీకు మెంబర్షిప్లో జాయిన్ అయిన తర్వాత మీరు నాకు కాల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. అలాగే మీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, దానికి తగ్గ వీడియోని కూడా చేయడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.